ఇంకా ఉద్యోగుల కోసం మాట్లాడితే అధ్యక్ష, ఈ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిగా ఉంది అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటో నెల జీతం ఇస్తామన్నారు, ఐఆర్ ప్రకటిస్తామన్నారు. ఆ మేనిఫెస్టోలో పెట్టినవే నేను చెప్తున్నాను అధ్యక్ష. అసలు ఇంతవరకు ఐఆర్ లేదు అధ్యక్ష, పిఆర్సీ ఎప్పుడు వేస్తారో తెలియదు అధ్యక్ష. ఈ ఐదు నెలల్లో ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. టీచర్స్ అయితే ఈ ప్రభుత్వం మీద జోకులు వేసుకుంటున్నారు అధ్యక్ష. టీచర్స్ ఐఆర్
మేడం, హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఒక విషయం ఏంటంటే ఈ సభలో ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి. గౌరవ సభ్యురాలు కూడా ఆ టాపిక్ గురించి ఎత్తుతూ కొంచెం డైవర్ట్ అయినట్టున్నారు. ఒకటి విషయం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్యూన్ దగ్గర నుంచి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికి కూడా డిఏలు కానీ టీఏలు కానీ ఇంక్రిమెంట్లు కానీ పిఆర్సీలు కానీ ఏమీ లేవు అధ్యక్ష. జీతాలు కూడా ఒకటో తారీఖున పడతాయా, ఒకటో తారీఖున పడతాయా, పదిహేనో తారీఖున పడతాయా, ఒక నెలకి పడతాయా, రెండు నెలలకి పడతాయా తెలియని దుస్థితిలో వాళ్ళు కక్కలేక మింగలేక ఆ ఐదు సంవత్సరాలు పనిచేశారన్న సంగతి మర్చిపోయి పాప అప్పుడుదే ఇప్పుడు కూడా ఆపాదిస్తున్నారేమో అన్న సంగతి కొంచెం తెలుసుకుని మాట్లాడమని చేసుకోండి అధ్యక్ష.
Okay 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 okay
ఇంకో విషయం అధ్యక్ష, ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ గుడ్ల మీద చేసుకొని ఉంటున్నారు అధ్యక్ష. ఎందుకనంటే నేను అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చారు, తను మాట్లాడారు, నేను మధ్యలో మీకు అడిగాను, మీకు మీరు నాకు అవకాశం ఇచ్చారు.
మాట్లాడు.
నేనేమంటానంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కక్కలేక మింగలేక అని వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు ఉన్నారు అధ్యక్ష కక్కలేక మింగలేక. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఈరోజు గుండెల మీద చేసుకొని ఒకటో తారీఖు కల్లా మేము పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగానికి ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ రోజుకి కూడా అన్ని డిపార్ట్మెంట్లోని టీఏలు డిఏలు కూడా మేము ఇచ్చున్నాము. వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళ అత్యాశ ఏంటంటే వీళ్ళు ఐదు సంవత్సరాలు కనీసం టీఏలు డిఏలు కూడా ఇవ్వలేదు. ఈ ఐదు నెలలకి వీళ్ళు పిఆర్సీలు అడుగుతా ఉంటే నవ్వు వస్తుంది అధ్యక్ష.
Okay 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 madam continue.
ఆ విషయాన్ని సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష వాళ్ళు ఐఆర్ పిఆర్సీ డిఏ సంగతి తర్వాత ముందు మన జీతాల పరిస్థితి ఏంటి అనేసి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటేనట గవర్నమెంట్ వచ్చిన మొదటి నెలట ఒకటో తేదీ జీతం వచ్చిందంట అధ్యక్ష, రెండో నెలట రెండో తేదీ వచ్చిందట గవర్నమెంట్ వచ్చింది.
సరే ఉండండి ఉండండి ప్లీజ్. బడ్జెట్ గురించి మాట్లాడండి, మీరు బడ్జెట్ గురించి మాట్లాడండి.
బడ్జెటే అధ్యక్ష, మరి డబ్బులు ఇవ్వాలి కదా బడ్జెటే.
కూర్చోండి కూర్చోండి
మూడో నెల మూడో తేదీని వచ్చిందట, నాలుగో నెల నాలుగో తేదీని, ఐదో నెల ఐదో తేదీని జీతం ఇచ్చారంట అధ్యక్ష. అంటే ఇలా ఐదు సంవత్సరాలు గడిచేసరికి రెండు నెలలకి ఇస్తారా అని టీచర్స్ భయపడుతున్నారు అధ్యక్ష. ఓకే అధ్యక్ష, ఇంకా పథకాల గురించి అధ్యక్ష, సూపర్ సిక్స్ పథకాలకి అధ్యక్ష, సూపర్ సిక్స్
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 ప్లీజ్. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
కాదు
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
కాదు కాదు కాదు, నేను కూర్చో కూర్చో.
ఇక ఏయ్ ఏయ్ అమ్మా అధ్యక్ష అధ్యక్ష మెంబర్ మాట్లాడుతున్నప్పుడు మీరు మంత్రి గారికి సమయం ఇచ్చారు, మంత్రి గారు మాట్లాడారు, అయిపోయింది. అంతవరకు మేము సైలెంట్గా ఉన్నాం. ఆ అమ్మాయిని కూడా కూర్చోమని చెప్పాము మా మెంబర్ కూడా. తర్వాత మళ్ళీ మాట్లాడుతూ మళ్ళీ రన్నింగ్ కామెంట్ ఓ పని చేయమన్నాడు అధ్యక్ష. మేమేం మాట్లాడకుండా రాసిమ్మన్నాడు అధ్యక్ష, అదే చదివేస్తాం. మరి ఎందుకు ఇది? అదే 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 వాస్తవ వాస్తవ అవాస్తవ అవాస్తవ వారు మెంబర్ చెప్తుంది మీకు అవాస్తవం అనిపిస్తే మీరు మాట్లాడి చెప్పండి. అందుకే మీకు మీకు సమయం ఇచ్చారు కదా, మీకు సమయం ఇచ్చారు కదా, నువ్వు చెప్పావు కదమ్మా. కాదు కాదు అధ్యక్ష, మంత్రి గారికి సమయం ఇచ్చారు, మంత్రి గారు మాట్లాడారు, అయిపోయింది. మళ్ళీ మెంబర్ మాట్లాడుతున్నారు, మెంబర్ మాట్లాడ మాట్లాడతారు కమ్మా. చెప్పండి అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
కూర్చోండి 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 మేడం, కూర్చోండి.
దయచేసి మెంబర్ మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. చేద్దాం ఇందాక అనుకున్నాం మనం నువ్వు వెళ్దామని.
ఇప్పుడు ప్రతి పాయింట్ ప్రతి పాయింట్ కూడా మీరు క్రాస్ చేస్తే చర్చ జరగదు. దయచేసి ప్రతి ఆహా, ప్రతి పాయింట్ కూడా క్రాస్ చేస్తే చర్చ జరగదు. నేను చెప్తా ఉన్నాను, మెంబర్కి చెప్తా ఉన్నాను, మీరు బడ్జెట్ మీదకి వెళ్ళండి, డిబేట్ అవ్వకుండా చెప్తున్నాను. మీరు ఇంటర్వ్యూ అయితే ఉంటే అది మీకు వినండి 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 రాంగోపాల్ రెడ్డి గారు. ఇప్పుడు ప్రతిపక్షం మాట్లాడేది పాలక పక్షానికి ఇష్ట కరెక్ట్ అనిపించదు, వాళ్ళు మాట్లాడేది మీకు కరెక్ట్ అనిపించదు. కానీ అది కరెక్ట్ కాదు. మీరు ప్రతిదానికి ఇంటర్వ్యూ అవుతారు. నో మాట.
అధ్యక్ష, అమ్మ ఒక్క నిమిషం. అధ్యక్ష, బొత్స సత్యనారాయణ గారు సీనియర్ సభ్యులు, ఎల్ఓపిగా ఉన్నారు, రూల్స్ ప్రొసీజర్స్ తెలుసు. గతంలో వాళ్ళ నాయకుడు వాళ్ళు ఇచ్చేటప్పుడు వైలేట్ చేశారంటే ఆ రోజు అంత సభలో మేము ఉన్నాం, వారు ఉన్నాం, గతానికి పోదలుచు కదా అధ్యక్ష. ఈరోజు గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ ఉద్యోగస్తులకు జీతాలు అనే విషయం వచ్చేసరికి నేను ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా నా అధ్యక్ష, కాదు వాళ్ళు మాట్లాడలేరు. వాళ్ళకి ఒకటో తారీఖు పద్నాలుగో తారీఖు ఫిక్స్ అయిపోయారు. పెన్షన్దారులు కూడా అదే విధంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు ఒకటో తేదీ జీతాలు తీసుకుంటున్నారు. అంటే అవాస్తవాలు పక్కకు పోకుండా సబ్జెక్టులో రమ్మని, ఎందుకంటే సభ్యులందరూ మాట్లాడాలి. సభ్య సభ సభ సజావుగా జరగదని మేము పూర్తిగా సహకరించాం అధ్యక్ష.
ఓకే
మేమే సత్యదూరాలు మాట్లాడలేదు, కాదు మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, సబ్జెక్ట్కి బడ్జెట్ కన్ఫర్మ్ అండి. కానీ అవాస్తవాలు వక్రీకరించి ప్రభుత్వం బుర్ర జల్లే పరిస్థితి మేము రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అధ్యక్ష. మేము కూడా సంయమనం పాటించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. సభ్యుల్ని సబ్జెక్ట్ డీవియేట్ కాకుండా మాట్లాడాలని మేము కోరుతున్నాం అధ్యక్ష.
మాట
నెల ఎన్నో తేదీ వచ్చాయో కనుక్కొని మళ్ళీ చెప్పమని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే తల్లికి వందనం అధ్యక్ష, తల్లికి వందనం పథకం మీ అందరికీ తెలుసు కదండి అధ్యక్ష.
ఇంక వదిలేయండి వదిలేయండి.
ఇది యాక్చువల్ గా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని ఒక పథకాన్ని ఇచ్చేవారు. ఆ స్కూల్కి వెళ్ళే పిల్లల తల్లికి ఇచ్చారు. ఎందుకంటే డ్రాప్ అవుట్స్ ని తగ్గించడం కోసం. ఆగండి అమ్మా, నేను ఏం చెప్తున్నాను, స్కూల్కి వెళ్ళే పిల్లల డ్రాప్ అవుట్స్
ఈ రకమైనటువంటి రన్నింగ్ కామెంట్ కరెక్ట్ కాదు. శివరామరెడ్డి గారు, శివరామరెడ్డి గారు,
తగ్గి
అధ్యక్ష, ఆయన మాట్లాడదాం చెప్పండి, చెప్తాను.
శివరామరెడ్డి గారు
చాలా సంతోషం అధ్యక్ష. కానీ ఈ రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు అధ్యక్ష. దానికి కావాల్సిన నిధులు పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల అధ్యక్ష. కానీ బడ్జెట్ లో పెట్టారు ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే అధ్యక్ష. ఇది తప్పు అయితే చెప్పమనండి, అప్పుడు అరవమనండి అధ్యక్ష. అయితే మరి ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లతో ఎవరికి సర్దుతారు, ఎంతమందికి ఇస్తారు, ఎప్పుడు నుంచి ఇస్తారు? స్కూల్ స్టార్ట్ అయ్యి ఇప్పటికే ఐదారు నెలలు అయిపోయింది అధ్యక్ష. ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే పిల్లలు కూడా ఉన్నారు. ఎవరినైనా మోసం చేయొచ్చు కానీ పిల్లల్ని మాత్రం మోసం చేయకూడదు అధ్యక్ష. జాలి ఉండాలి కదా పిల్లలంటే. మరి ఇప్పుడు వంద రూపాయలకి క్వార్టర్ మద్యం ఇవ్వడం మీద చాలా సమీక్షలు చేశారు. మరి తల్లికి వందనం మీద కూడా కొంచెం సమీక్ష చేసి వాళ్ళకి తొందరగా డబ్బులు ఇచ్చేట్టుగా, వాళ్ళకి ఇవ్వాల్సిన పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చేట్టుగా చేయమని మీ ద్వారా వాళ్ళని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఇంకో మంచి పథకం వీళ్ళు పెట్టారు అధ్యక్ష, మహాశక్తి పథకం అనేసి. చాలా సంతోషం. ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇస్తాము పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అని చెప్పారు అధ్యక్ష. ఆ పథకానికి రూపాయి కూడా ఇప్పటికి విధించలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కంటిన్యూ చేయనివ్వండి, దయచేసి కంటిన్యూ చేయనివ్వండి, కంటిన్యూ చేయనివ్వండి
అధ్యక్ష
మేడం, కంటిన్యూ చేయండి.
అధ్యక్ష తీసుకుంటే అప్పుడు చేయూత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవారు అధ్యక్ష.
నా
అది లేదు ఇది లేని పరిస్థితి అయిపోయింది అధ్యక్ష. ఇంకా బస్సు, ఫ్రీ బస్సు గురించి చెప్తాను అధ్యక్ష. ఫ్రీ బస్సు కోసం అయితే యాడ్స్ వేసి ఓదరగొట్టారు అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం జూన్ లో అధికారంలోకి వస్తుంది, వెంటనే తిరుపతి, విజయవాడ, అన్నవరం, సింహాచలం, కాణిపాకం ఇవన్నీ కూడా పుణ్యక్షేత్రాలన్నీ మహిళలందరూ చక్కగా ఫ్రీ బస్సులో వెళ్ళొచ్చు అని చెప్తే నిజంగా మహిళలందరూ కూడా చాలా ఆశ పెట్టుకున్నారు అధ్యక్ష. నిజం చెప్తున్నా, రెండున్నర కోట్ల మంది మహిళలు చాలా ఆశ పెట్టుకున్నారు అధ్యక్ష.
మేడం కూర్చోండి, వెయిట్ చేయండి మేడం, వెయిట్ చేయండి
ఆ ఫ్రీ బస్ ఒక రూపాయి కూడా కేటాయించలేదు అధ్యక్ష. చాలా ఘోరం అసలు. ఈ ఫ్రీ బస్సు వీళ్ళు పక్క రాష్ట్రాలను చూసి కాపీ కొట్టారు అధ్యక్ష. వాళ్ళైతే నెల రోజుల్లోనే ఆ ఫ్రీ బస్ అమలు చేశారు అధ్యక్ష. కానీ రూపాయి కూడా దానికి కేటాయించకపోవడం చాలా దారుణం. వినాయక చవితి అయిపోయింది, దసరా అయిపోయింది, దివాళీ కూడా అయిపోయింది, నెక్స్ట్ పండగ కూడా వచ్చేస్తుంది అధ్యక్ష. దానికి కూడా బడ్జెట్ లో నిధులు కేటాయించండి మళ్ళీ మార్చి అనేసి నేను కోరుతున్నాను అధ్యక్ష. అలాగే తీసుకుంటే గ్యాస్ బండ్ అధ్యక్ష, ఇది మరీ ఘోరం ఏంటంటే మూడు మూడు ఫ్రీ గ్యాస్ ఇస్తామన్నారు అధ్యక్ష.
ప్లీజ్ క్లోజ్ చేయండి, ఇంకా మీరు క్లోజ్ చేయండి ఇంకా మేడం, క్లోజ్ చేయండి.
దీనికి కావాల్సింది నాలుగు వేల కోట్లు అయితే ఇచ్చింది ఎనిమిది వేల తొం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు అధ్యక్ష. దీపం టూ అంటే నేను అనుకున్నాను ఏదో మూడు గ్యాసులు ఇచ్చేస్తారు అనుకునేసరికి రెండు గ్యాసులు ఎగ్గొట్టి ఒక గ్యాస్ ఇవ్వడం అని దీపం టూ అర్థమని నాకు అర్థమైంది అధ్యక్ష. ఓకే, ఇంకా అన్నదాత
అరే అరే అరే
అధ్యక్ష, ఇక్కడ మూడు గ్యాస్ సిలిండర్లని చాలా క్లియర్ గా చెప్పిన తర్వాత సాక్షి పేపర్ ని పేస్ట్ చేసుకొని అధ్యక్ష, అమ్మా అనురాధ గారు, అనురాధ గారు, అధ్యక్ష మేము ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం అధ్యక్ష, బడ్జెట్ మీద మాట్లాడినప్పుడు బడ్జెట్ చాలా క్లియర్ గా చదువుకొని రావాలన్న సంగతి సభ్యులు తెలుసుకోవాలన్న విన్నపం అధ్యక్ష.
కూర్చోండి, మాట్లాడు. మంత్రి గారు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఇదే ఉచిత బస్సుల విషయంలో, సారీ ఉచిత సిలిండర్ల విషయంలో మూడు సిలిండర్లు ఏ టైం టు ఏ టైం, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఏ టైం టు ఏ టైం అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పున్నారు. దానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తున్నారు. అది ఓపెనింగ్ కూడా చేస్తున్నాం అధ్యక్ష. దానికి తిరిగి రెండు సిలిండర్లు అని చెప్పడం అన్నది మాత్రం మంచి పద్ధతి కాదు అధ్యక్ష. అదేవిధంగా స్త్రీనిధి కింద అధ్యక్ష ఈ బడ్జెట్ లో మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష.
మూడు మూడు
స్త్రీనిధి గురించి మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించలేదు, రూపాయి కూడా కేటాయించలేదని సభ్యురాలు అబద్ధ అవస్థ అవాస్తవాలు మాట్లాడుతుంటే ఖండించాల్సిన అవసరం మాకు పాలకపక్షంగా మాకు ఉంది అధ్యక్ష. అందువల్ల మేము కూడా ఈ రోజు మైక్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ప్రతి దానికి కూడా అంటే మీరు నిజంగా విమర్శ చేయండి, సద్విమర్శ చేయండి, మేము కూడా తీసుకుంటాం. అంతేగాని మేము చేస్తున్న వాటిని కూడా చెయ్యలేదు అని చెప్పి ప్ర-, ప్రజలకు సభ ముందు అవాస్తవాలు పెడతా ఉంటే ఇది సభ ఉల్లంఘన కింద కూడా వస్తుందని చెప్పి నా ఉద్దేశం అధ్యక్ష. దానికి మీరు కూడా ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. మేము, మేము బడ్జెట్ ని చాలా క్లియర్ గా బుక్ రూపంలో ఇచ్చాము, అందరూ కూడా చదువుకున్నారు.
మేడం
మేము ఏం చ-, ఏం చేస్తున్నాము, ఏం చెప్తున్నాము అనేది మీకు ఇస్తున్నాం, మీరు చెప్పాలి. ఇప్పుడు దాని గురించి మాట్లాడడం మానేసి అవాస్తవాలు మాట్లాడడం అనేది మంచిది కాదు.
please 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 please
దయచేసి ఇది కూడా సభా ఉల్లంఘన కింద తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
మన ఈ సభలో ప్రారంభమైందని ఈరోజు రెండు మూడు సార్లు మాట్లాడుకున్నాను అధ్యక్ష. సభ్యులు మాట్లాడినప్పుడు మంత్రులు నోట్ చేసుకొని మళ్ళీ వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పొచ్చు. వాళ్ళు అప్పుడే వెంటనే వాళ్ళు దాన్ని ఖండిస్తున్నారు. అది ఖండించ ఖండించింది కూడా అధ్యక్ష, ఖండించింది కూడా
ఉండండి. అంతమంది ఎందుకండి ఒకసారి మాట్లాడటం? అంతమంది ఎందుకు? అంతమంది ఎందుకు?
అవాస్తవం కాదు, అవాస్తవం కాదు. విన విన అధ్యక్ష, ఆవిడ అవాస్తవం, ఆవిడ మాట్లాడిన అవాస్తవం కాదు. ఎందుకు అవాస్తవం కాదు చెప్తున్నాను అధ్యక్ష. మరి వింటే మీరు నా మాట వినండి, వినండి, వినండి.
మేడం కూర్చోండి మేడం.
మా సభ్యురాలు మాట్లాడింది అవాస్తవం అన్న అవాస్తవం కాదు అధ్యక్ష. ఆవిడ అడిగింది ఏంటి, మీరు వచ్చి మూడు సిలిండర్ ఇస్తున్నారు సంవత్సరానికి, మూడు సిలిండర్కి
ఇంతమంది చెప్ అరే ఇంతమంది సమాధానం చెప్తే ఎలా అండి?
వినండి వినండి మరి వినండి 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 మరి మూడు సిలిండర్లు మీరు ఇస్తున్నారు అధ్యక్ష.
వినండి.
అధ్యక్ష మూడు సిలిండర్లు ఇస్తున్నారు. మే నెలలో అధికారంలోకి వచ్చారు, మే నెలలో అధికారంలోకి వచ్చారు. మొన్న మొన్న ఒక సిలిండర్ ఇచ్చారు. వినండి మరి, ఒక ఒక సిలిండర్ ఇచ్చారు. మీరు బడ్జెట్లో కేటాయింది ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయించారు. మూడు సిలిండర్కి కావస్తే మీకు సుమారు మూడు వేల కోట్ల పైన అవుతుంది మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం అవుతుంది. మరి మీరు ఎనిమిది వందల కోట్లు ప్రకటించారు, బడ్జెట్లో కేటాయించారు. మరి ఈ సంవత్సరానికి ఈ ఒక సిలిండర్తోనే సరిపెట్టుకోవాలా లేదా రెండో సిలిండర్ ఇస్తారా అనేది ఆ సభ్యురాల తాలూకు ఆవేదన. అది వాళ్ళు చెప్తుంది.
ఓకే,
అది కాక అది దానికి వచ్చి ఊరిగా చెప్తారు అధ్యక్ష.
అవునండి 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 మాట్లాడుతున్నాను, ఆయన అయిపోయింది.
అయిపోయిందా మాట్లాడమ్మా, తప్పేం లేదు.
మాట్లాడు
అలాగే రెండోది ఏమడిగింది, బస్సు బస్సు బస్సుని మీరు పెడతాన్నారు. ఇన్ని ఇన్ని అప్పుడే ఏడు నెలలు అయిపోయింది. ఎప్పుడు ఆ అన్నవరం వెళ్ళాలి, ఎప్పుడు వచ్చి తిరుపతి వెళ్ళాలి, ఎప్పుడు సింహాచలం వెళ్ళాలని చూ మహిళలు చూస్తున్నారు. ఎప్పుడు ఎప్పుడు చెప్తారు అని అడిగింది.
please. Okay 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 కూర్చో చెప్పండి.
అది అది సబ్జెక్ట్ అందులో ఉన్నదే, అదే అబద్ధాలు కాదే. ఆవిడ అడుగుతుంది క్వశ్చన్, ఆన్సర్ మీరు చేయాలి. ఆవిడ అడుగుతుంది ప్రశ్న, దానికి ఆన్సర్ మీరు చేయాలి.
హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడు.
దానికి ఎందుకు ఉత్తర
సార్ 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 మీరు సీనియర్ సభ్యులు
ఎల్ఓపి గారు కూర్చో.
ఆవిడేమి?
సార్, సీనియర్ పొలిటీషియన్ మీరు, మీరంటే అందరికీ కూడా గౌరవం ఉంది. కాకపోతే మాకు కూడా గౌరవం ఉంది. మేమేం చెప్తున్నామంటే మీరు ఒక మాట చెప్పాలి సార్. ఆల్రెడీ ఎంత ఎన్నో సంవత్సరాలు మంత్రిగా చేశారు మీరు. చాలా క్లియర్గా బడ్జెట్లోని మూడు సిలిండర్లకి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది. మొదటి విడతగా మొదటి సిలిండర్కి ఎనిమిది వందల కోట్లు మేము విడుదల చేస్తున్నాము. దీనికి రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది అని చెప్పి చాలా క్లియర్గా చెప్పున్నారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఒక్కొక్క సిలిండర్ ఇస్తారు కానీ మూడు సిలిండర్లు తీసుకెళ్ళి ఒకేసారి ఇంట్లో పెట్టరు కదా సార్. మూడు సిలిండర్లు తీసుకొచ్చి ఎవడైనా పెట్టుకుంటాడు ఎవడైనా? ఆ సిలిండర్ అయిపోయిన తర్వాత ఈ టైం టు టైం బాండ్లోని మీరు బుక్ చేసుకోండి, ఆ సిలిండర్ మేము ఫ్రీ ఇస్తామని చెప్తున్నాం. రెండు వేల ఐదు వందల కోట్లు తిరిగి కేటాయించాం, బడ్జెట్ లో కేటాయించాం ఎనిమిది వందలు.
Okay okay please please కూర్చో.
అది అది కాదు సార్, ఒకసారి వినండి సార్. ఇప్పుడు నూట నూట యాభై రోజుల దగ్గర దగ్గర మేము పడతా ఉంటే ఏడు నెలలు అని చెప్పేసి మాట్లాడితే ఎలాగ సార్? ఇప్పుడు ఒకటి ఒకటి ఈ రోజు అమ్మఒడి కూడా ఆ రోజు సంవత్సరం తర్వాతే ఇచ్చున్నారు వీళ్ళు. అలాగే మేము అంతవరకు కూర్చుంటామని చెప్పలే, ఒకటి ఒకటి చేసుకొని వస్తున్నాం. ఈ రోజు బడ్జెట్ ని ప్రిపేర్ చేయడానికి వీళ్ళు ఆరు నెలలు పట్టింది, ఆరు నెలలు పట్టిందని మాట్లాడుతున్నారే. ఆరు నెలలు ఎందుకు పట్టింది సార్? అసలు ఏ ఎందులో డబ్బులు తీసుకొచ్చి ఎందులో పెట్టారో తెలియదు, ఎందులో డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ ఏ దేనికి వాడారో కూడా తెలియదు. అవన్నీ సెట్ చేసి చూసుకోవడానికి మాకు ఆరు నెలలు పట్టిందంటే ఐదు సంవత్సరాలు జరిగిన అన్యాయాలు సార్ అవన్నీ.
Okay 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 please please ప్లీజ్ కూర్చో.
so ఒకసారి ఆలోచించుకోవాలి.
అధ్యక్ష ఒకటి, ఇప్పుడు ఎల్ఓపి గారు అంటే ఇప్పుడు మా మినిస్టర్ గారు చెప్పినట్టు గౌరవం ఉంది, సీనియర్గా ఉన్నారు. వాళ్ళ నాయకుడేమో ఆయన ఇంట్లోకి రా, ఇంట్లో పడుకుంటారు, నువ్వు పోయి కౌన్సిల్ అంటే విభజించు పాలించు, అక్కడ వాళ్ళు రారు, ఇక్కడ నువ్వు పోయి అని చెప్పి మాట్లాడి పంపించారు అధ్యక్ష. అది వాళ్ళు కూడా తెలుసుకోవాలి. రెండో విషయం ఏంటంటే అమ్మఒడి అన్నారు, సంవత్సరం పాటు చివరి లాస్ట్ ఒక ఫస్ట్ ఇయర్ ఎక్కేశారు. పదిహేను వేలు అన్నారు, పదమూడు వేలు ఇచ్చారు. అవన్నీ కనిపించట్లేదు వాళ్ళ మోసాలు. ఆ మేము ఈరోజు వచ్చాం, ఒక్కొక్కటి ఇప్పటికి సూపర్ సిక్స్లో మూడు పథకాలు తీసుకొచ్చాం, మిగిలిన వాటికి కూడా మేము బడ్జెట్లో పెట్టాం. అవన్నీ వదిలేసి ఏదో జరిగిపోయిందని మాట్లాడడం కరెక్ట్ కాదు. సభని మైక్ ఉంది కదని సభని తప్పుదో పట్టించే అధ్యక్ష. నేను మన ఎల్ఓపి గారు చెప్తున్నా, మీ సభ్యులు చెప్పండి, అందరూ మాట్లాడి మేము కోరుకుంటున్నాం. సబ్జెక్ట్ మీద డిస్కషన్ చేద్దాం. మీరు ఎవరైతే అసత్యాలు చెప్పి రెచ్చగొట్టే విధంగా చేయకుండా సబ్జెక్ట్ మీద మాట్లాడి మేము పూర్తిగా సహకరిస్తాం.
మాట్లాడండి, క్లోజ్ చేయండి
వారు వచ్చి అబద్ధాలు ఇవన్నీ ఈ సభ సాంప్రదాయం కాదు అధ్యక్ష. ముఖాలు వా- అసత్యాలు మాట్లాడి వాస్తవ దూరం అయితే ఆవిడ చెప్పింది తప్పైతాను. మీరు ఎనిమిది వందలు పెట్టారు, మూడు సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్కి వస్తుంది సరిపోతుంది అది. మీరు చెప్పిన లెక్కల ప్రకారం మీరు ఇచ్చిన రెండు వేల నాలుగు వందల కోట్ల బడ్జెట్లో ఒక సిలిండర్ సరిపోతుంది ఈ సంవత్సరంలో. ఎందుకంటే బడ్జెట్ అనేది సంవత్సరం ఏప్రిల్ వరకు అధ్యక్ష ఈ బడ్జెట్, ఈ మూడు నెలలు కాదు ఇది, ఏప్రిల్ వరకు ఈ బడ్జెట్. ఏప్రిల్ వరకు ఒక సిలిండర్తో సరిపెట్టుకోవాలా లేకపోతే మళ్ళీ ఇస్తారా అని ఆవిడ ప్రశ్న రేకెత్తుంది. అంతేగాని అంటే అలా అనలేదే, అది చెప్పొచ్చు కదా.
దాని ప్రకారం క్యాలెండర్ ఇచ్చాం, ఫోర్ మంత్స్కి ఒక స్లాట్ ఇచ్చాం. మొదట్లో ఇంప్లిమెంట్ చేసి చెప్పాం. కానీ మీ మీరు చేసిన అప్పులు, మీరు చేసిన డైవర్షన్స్, మీరు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని కురారిల్పజేసిన దాని నుంచి మేము వెతుక్కొని వచ్చేసి బడ్జెట్ లో ముందుకు వచ్చామండి.
ప్లీజ్. కూర్చోండి మంత్రి గారు. మంత్రి గారు
మీ పాపాలు కడుగుతున్నాం మేము, మీరు చేసిన పాపాలు కడుగుతున్నాం.
చర్చ డిబేట్ అవుతుంది. ఎల్ఓపి గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి, కూర్చోండి. మేడం క్లోజ్ చేయండి, ముగించండి, ముగించండి మేడం.
వాళ్ళ నాయకుడు పారిపోయాడు, వీళ్ళు పారిపోతారు, మీరు
అరే రే రే చర్చ డిబేట్ నో. మంత్రి గారు ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోండి దయచేసి. మేడం కూర్చోండి, కూర్చోవాలి ప్లీజ్ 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 కూర్చోవాలి. మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి. సూర్యనారాయణ గారు కూర్చోండి. అప్రెడ్డి గారు కూర్చోండి, అప్రెడ్డి గారు కూర్చోండి. బాషా గారు, బాషా గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి.
కూర్చోండి ఇజ్రాయల్ గారు. నా కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష. మీరు.